కెబీహర్ న్యూస్ కి స్వాగతం పాల్గొన్న సీఎం చంద్రబాబు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు రూపొందించిన స్మార్ట్ సెగ్రిగేషన్ ప్రాజెక్ట్ మోడల్ గురించి వివరాలు తెలుసుకున్నారు పిల్లలు చేసిన ప్రాజెక్టుకు తగిన ప్రోత్సాహం అందించి ముందుకు తీసుకెకొని వెళ్ళాలని కలెక్టరు ఆదేశించారు స్వచ్ఛంద్ర అనే మిషన్ని ఇంకా ప్రోత్సహించడానికి మేము ఈ ప్రాజెక్ట్ స్వచ్ఛ టైపింగ్ అనేది చేసాం సార్ సో జనరల్గా మనం వేస్ట్ అనేది చెత్త అనేది మిక్స్ చేసి సపరేట్ చేయకుండా వేస్తాం కదా సార్ సో త్రీ వింగ్స్ పెట్టినా సరే అందరూ మిక్స్ చేస్తే వేస్తున్నారు సో అలా సపరేట్ చేయాలంటే కొంచెం కష్టం కాదు సార్ అందుకని మాకు ఐడియా వచ్చింది సార్ మేము మా ట్రైనర్స్కి చెప్తే వాళ్ళ గైడెన్స్లో మేము ఈ ప్రాజెక్ట్ చేసాం

బ్యాక్లో సెపరేట్ బస్ అనే దాన్ని మనం కలిపి వేయకూడదు ఎందుకంటే వెట్ వేస్ట్ అనేది మానియుయేట్ చేయాలి ఆర్ ఎబుల్ టు సెగ్రిగేట్

మొన్న యాభి ఫోర్డ్లో వచ్చింది సార్ యాక్టివ్లీ అన్ని ఇన్స్పైర్ ప్రోగ్రామ్స్ అన్నీ పెడతారు సార్ మా రండి సార్ రండి అమ్మా ఇప్పుడు మీరు కూడా రండి మీరు రండి సో వీళ్ళు కాకినాడ స్టార్ట్అప్ సార్ రోబోటిక్స్ చేస్తారు ట్రైనింగ్స్ ఇస్తారు పిల్లలకి మనం గవర్నమెంట్ స్కూల్లో ఫార్ట్ నైన్ స్కూల్స్లో చేస్తున్నాం సార్ అటల్ టింక్లింగ్ ల్యాప్లో కొంచెం మనీ వస్తుంది సార్ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అది వాళ్ళకి పే చేస్తాం సార్